కానీ మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీ హోదా ఏంది, మీ హుందాతనం ఏంది, ఎట్లా చెప్తారండి? రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ చక్కగా లేదన్న దానికి నిదర్శనం అది. ఎవరు చెప్పాలి? కొట్టుకున్న వాళ్ళు, దెబ్బలు తిన్న వాళ్ళు అంతా వచ్చి ముఖ్యమంత్రి గారికి ఫోన్ చేసి మాకు ఇట్లా అయిందండి అని చెప్పాలన్నా? అదేనానండి, అదేనానండి ముఖ్యమంత్రి గారు మీరు, పీసీసీ కాదు మీరు, ముఖ్యమంత్రి గారు మీరు. ఏ విధంగా ఉండాలని ఎంత హుందా మాట్లాడండి. మీ పైన దాడి జరిగింది కదండి, ఖచ్చితంగా ఆ దాడి విషయం తెలిసింది. ఆ దాడికి సంబంధించి ఎవరెవరు ఉన్నారో దాంట్లో దుర్మార్గులు, వాళ్ళని ఖచ్చితంగా మేము శిక్షిస్తాం, మీరు నిర్భయంగా ఉండండి అని భరోసా ఇచ్చేటట్టు మాట్లాడాలి. ఏం మాట్లాడతారండి మీరు? ఇంత జరిగింది మీరు ఒక మాట చెప్పరా అంట. చుట్టమా? ఏమవుతాడండి అర్చకుడు మీకు? rangarajan ఏమవుతాడు? చుట్టమవుతాడా? మీ దూరం చుట్టమా లేకపోతే దగ్గర చుట్టమా? లేకపోతే మీరు సాధారణమైనటువంటి వ్యక్తి, తెలంగాణలో సాధారణమైనటువంటి ఓ క్రాంతి లాగానో, ఒక లేకపోతే ఓ కెమెరామ్యాన్ లాగానో, లేకపోతే ఒక ఇంకొక జర్నలిస్ట్ లాగానో మీరు సాధారణమైనటువంటి వ్యక్తి కాదు కదా, మీరు ముఖ్యమంత్రి. ల్యాండ్ ఆర్డర్ సక్కలేక దాడులు అవుతా ఉన్నాయి, హాస్టళ్ళలో బువ్వ సక్కలేక ఆరో అనారోగ్య పాలవుతూ ఉన్నారు విద్యార్థులు, తొక్కిసలాట అవుతా తొక్కిసలాటలు అవుతూ ఉన్నాయి. ఇవాళ ఇస్తారు మీరు బెనిఫిట్ చోట్లకు పర్మిషను, మళ్ళీ రేపు లేదంటారు, ఎల్లుండి మళ్ళీ ఇస్తారు. ఇది రాష్ట్రంలో జరుగుతున్నటువంటి నిర్వాకం. ఇంకా తెలియదానండి, చెప్పరానండి, గివానండి, దయచేసి బంద్ చేసుకోండి.